కేటీఆర్ గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసుల్ని మేము తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. ఈరోజు శాసన మండలిలో వా ఆ కేసులు విత్డ్రా చేసుకోవాలి, ప్రభుత్వం క్షమాపణ చెప్పాలనేటువంటి డిమాండ్ చేస్తూ చర్చను పట్టుబట్టినాం. ప్రభుత్వం ఏమాత్రం స్పందించకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నది. ఖచ్చితంగా కేటీఆర్ గారి మీద పెట్టినటువంటి ఈ అక్రమ కేసును ఎత్తివేసేంత వరకు మా ప్రతిఘటన, మా పోరాటం కొనసాగుతుందనేటువంటి విషయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుక్షణం నుండి ఆయన ఆశయం హైదరాబాద్ మహానగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దడం, ప్రపంచ పటంలో హైదరాబాద్కు ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని సముపార్జించి పెట్టడం.
రేవంత్ రెడ్డి రే రేవంత్ రెడ్డి గారు.
ఈ తరం కాదు, రానున్నటువంటి అనేక తరాలకు కూడా హైదరాబాద్ మహానగరం అందించేటువంటి ఫలాలు నా జాతి అనుభవిస్తూ ఉండాలనేటువంటి సు ఆ సుస్వప్నంతో వారు అనేక కార్యక్రమాలు చేపట్టి ఇవాళ హైదరాబాద్ మహానగరం విశ్వనగరంగా తయారైంది. ఈ పరిస్థితులలో మరి ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో ఈ ఫార్ములా ఈ రేస్ ఏదైతున్నదో ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచినటువంటి దేశాల్లో, నగరాల్లో మాత్రమే కొనసాగుతూ ఉన్నది. కేటీఆర్ గారు తనకున్నటువంటి నైపుణ్యంతో, తనకున్నటువంటి శక్తి యుక్తులన్నింటినీ కూడా ఉపయోగించి ఈ ఫార్ములా ఈ రేస్ మన దగ్గరికి తీసుకురావడం జరిగింది. అయితే ఒకటేసారి కాదు, ఇది సిరీస్గా జరగాలి. తద్వారా ప్రపంచం మొత్తం హైదరాబాద్ వైపు చూడాలి. ప్రపంచంలో ఉండేటువంటి పెట్టుబడులు, ప్రత్యేకించి ఇవాళ పర్యావరణానికి అనుగుణమైనటువంటి ఈ ఎలక్ట్రిక్ మోటార్ల యొక్క ఆవశ్యకత ప్రపంచం గుర్తించి అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ పోటీ ప్రపంచంలో ఆ పోటీలో కూడా మేము ముందుండాలనేటువంటి ఆలోచనతో దేశంలో అనేక మంది, ప్రపంచంలో అనేక దేశాలు దీనికోసం ప్రయత్నం చేసినా మరి తను సఫలీకృతమై హైదరాబాద్కు తీసుకొచ్చినటువంటి దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు కేటీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
మీకు తెలుసు కదా, దాని సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది కదా.